హాయ్ అండి, ఈరోజు నేను బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి కానీ సింపుల్గా వండుకునే చికెన్ కర్రీ వండి చూపిస్తాను నేను. చూసారా, పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టాను. అందులోనే నాలుగు పచ్చిమిర్చి వేసేసి కచ్చపచ్చిగా పట్టేశాను. పసుపు ఉప్పు ఇందులోనే వేస్తాను. ఇదిగో పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఓకేనా, డైరెక్ట్గా మసాలానే వేసుకోవచ్చు, ముక్కలన్నీ వేసుకోవచ్చు. అయితే నేను ఏం చేశానంటే ముక్కలు వేసాను కొద్దిగానే. అదిగోండి చికెన్ చక్కగా నానబెట్టాను, ఎందుకంటే బ్లడ్ ఎక్కువ ఉంది చికెన్ అంట. రెండు మూడు సార్లు కడిగేసి నీటిలో ఉంచాను, అది తీస్తాను. ఓకేనా, ఎంత సింపుల్గా అంటే మీరు చాలా సింపుల్గా వండుకోవచ్చు. బ్యాచిలర్స్కి చికెన్ తినాలనిపించినప్పుడు ఇలా వండుకోండి. ఫస్ట్ స్టవ్ వెలిగించాను, ఆల్రెడీ వెలిగించాను కదా. ఇదిగో ఆయిల్ పోసాను, ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఓకేనా, మనం కొంచెం అటు ఇటు కలిపేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గి ఉంటుందన్నమాట. ఓకేనా, కొంచెం ఇటు అటు కలిపేసుకొని మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది అన్నమాట. ఓకేనా, మూత పెట్టేసుకుందారి. మంట సిమ్లో పెట్టుకొని ఎంత సింపుల్గా వండుకోవచ్చో చూడండి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఓకేనా, నీట్గా ఇప్పుడు కడిగేసేసి వేస్తాను. దానికి ఒక్క స్పూన్ కారం, ఒక్క స్పూన్ గరం మసాలా పొడి, ఇంకేం అవసరం లేదండి. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ముక్కలు కోస్తాను, ఇగో. ఓకేనా, ఏగుతాయి, సిమ్లో పెడదాము. చూపిస్తాను ఎంత సింపుల్గా వండుకోవచ్చు అంటే అంత సింపుల్గా వండుకోవచ్చు. ఓకేనా, ఉల్లిపాయ మగ్గిపోయి ఉంటుంది. ఈసారి మనం ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు కలిపాను మధ్యలో, చూసారు కదా, ఇలాగా పెనానికి అంటుకుంటుంది కదా. సిమ్లో పెట్టుకుంటే మాత్రమే చక్కగా ఇలాగా ఏగుతుంది అన్నమాట, ముద్దలాగా. చూసారు ఎంత బాగుందో, కలర్ కూడా మారింది. ఇప్పుడు మనం ఇందులో ఏం వేసుకుంటున్నాం, గరం మసాలా పొడి, కారం, చికెన్ వేసేసుకుందాం టోటల్గా. నేను కారం ఎందుకు తక్కువ వేసానంటే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ మిక్సీ పట్టేసాను, దానివల్ల కారంగా ఉన్నాయి, పండు కొంచెం పండిపోయిన పచ్చిమిర్చి. ఓకేనా, అందుకనేసి ఇంక ఎక్కువ కారం వద్దు, కారాలు తక్కువ తినండి, తక్కువ తింటే మంచిది. ఇప్పుడు మళ్ళీ మనం ఒక ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచేద్దాం, చక్కగా మగ్గుతుంది. అప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. మళ్ళీ మూత పెట్టేద్దాము. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చక్కగా మగ్గు ఉంటుంది అన్నమాట. సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేద్దాం, ఫుల్గా కవర్ అయ్యేలాగా.
మధ్యలో ఒకసారి, ఇది రెండోసారి కలపాలి. ఇలాగా సిమ్లో పెట్టినా కానీ ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి మధ్య మధ్యలో. చూసారా, చక్క స్థాయిగా మగ్గుతుంది అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల నుంచి వాటర్ పోసేసుకుందాం. చూసారా, మగ్గిపోయింది సారి చక్కగా. ఇందులో చికెన్లో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి కొద్దిగానే, ఓకేనా, మరీ ఎక్కువ వద్దు, కొద్దిగా అంతే. చాలా మట్టుకు మొత్తం ఇందులో చికెన్లో ఉన్న నీరంతా వచ్చేసింది కదా, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది అన్నమాట. ఇంకెక్కువ మగ్గకూడదు, మాడిపోతుంది కూర, టేస్ట్ వేరేగా వస్తుంది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ సిమ్లోనే పెట్టుకొని చక్కగా స్థాయిగా, ఎప్పుడైనా కూరలో టైం తీసుకొని స్థాయిగా వండుకుంటేనే టేస్ట్గా ఉంటాయండి. హడావడిగా హడావడిగా కాకోకుండా ఒక్క నిమిషం ఐలో ఉంచుకొని మనం మగ్గిన తర్వాత ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి కూడా పోసేసుకుందాం. మసాలా ఆడాం కదా గిన్నెది, ఒకసారి ఒక్క నిమిషం ఐలో ఉంచుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఉప్పు అది సరిపోతుంది, మీరు ఏమన్నా కావాలంటే చూసేసుకోండి. ఎప్పుడు కూడా ఉప్పు కారం ఎవరిష్టాలు వాళ్ళేయండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అందుకని నేను ఎక్కువ ఉప్పు కారాలు చెప్పను నేను. మసాలాలు కానీ కారాలు కానీ అన్నీ మన ఇంట్లో ఆడుకున్నాయే, పసుపుతో సహా ఇంట్లోనే ఆడుకుంటాం. దానివల్ల ఏంటంటే అన్నీ టేస్ట్గా ఉంటాయి, కల్తీ ఏమి కలదు అందులో. ఫుడ్ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమి కలవు. ఇప్పుడు మనం మంట తగ్గించేసుకొని మూత పెట్టుకుంటే, ఇంకో విషయం చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఏ జబ్బులు వచ్చినా ఫస్ట్ చికెన్ తినొద్దని చెప్తారు కదండి. చికెన్ తినండి, కానీ ఎక్కువగా ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడకబెట్టుకొని దగ్గరికి అప్పుడు తినాలి, అంతేగాని అటు ఇటు ఉడకబెట్టుకొని తినకూడదు. చికెన్ అనేది బాగా పేసులాగా అయిపోవాలి, అలా ఉడకబెట్టుకొని తినగలిగితే చికెన్ తిన్నా ఏమి కాదట. నేను చాలాసార్లు విన్నాను, డాక్టర్లు కూడా చెప్పారు. కరోనా టైంలో కూడా సేమ్ డాక్టర్లు ఇలాగే చెప్పారు నాకు. ఓకేనా? ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఉంచుకుందాం. ఒక్క రెండు నిమిషాలు ఉంచుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అయిపోయి ఉంటుంది కర్రీ, దగ్గర పడిపోయింది చూసారా. అదిగో ఇలా అయితే, ఎందుకంటే ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే ఇది మనం చప్పడి గారెలు వండుకుంటాం కదా, చప్పడి గారెల్లోకి చపాతీ చేసుకుంటాం కదా, చపాతీలోకి పులకాల్లోకి ఇలాగా కొంచెం గ్రేవీలాగా పలచగా ఉంటే బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు ఇది చపాతీలోకి అన్నమాట ఈ కర్రీ. చూసారా, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, ఇలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చపాతీ ప్రిపేర్ చేసుకుండాలి. ఎందుకంటే ఇప్పుడు సండే అనుకోండి, ఎంప్లాయీస్ కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా ఖాళీ ఉంటుంది. ఆ రోజు ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు సండే రోజున కానీ ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు కానీ ఇలా వండుకొని కనుక తింటే తృప్తిగా అందరూ తినచ్చు. రెస్టారెంట్కి వెళ్ళి తింటే ఇదే కర్రీ ఇంత రుచిగా ఉండదు, రుచిగా ఉంటుంది కానీ రకరకాల కెమికల్స్ ఉంటాయి. కాబట్టి ఏం చేస్తాం మనం, బోల్డ్ అండ్ మెడిసిన్, మన ఒంట్లో బాగోపోతే బోల్డ్ రకాల మెడిసిన్ వాడుతున్నాం మనం కదా. అయితే తినే దాంట్లో మనం మంచిగా తిన్నాం అనుకోండి, మెడిసిన్ వాడే పనే ఉండదు మనకి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్తే నాలుగు నుంచి ఐదు వేలు అయితే కానీ మనం బయటకు రావట్లేదు, ఓన్లీ టెస్టులకే. దేనివల్ల వస్తున్నాయంటే ఈ జబ్బులన్నీ కూడా మనం తినే ఫుడ్ వల్ల వస్తున్నాయి. అందుకనేసి ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు చక్కగా ఒక కిలో చికెన్ తెచ్చుకొని ఇంట్లో వండుకుంటే మన తల్లి పిల్లలు మన పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, ఒక ఆరుగురు నుంచి ఎనిమిది మంది తృప్తిగా తినచ్చు. ఒక కిలో చపాతీ పిండి కలుపుకున్నారనుకోండి, ఈ కర్రీ వేసుకొని చక్కగా బ్యాచిలర్స్ అనుకోండి, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారనుకోండి, కిలో కర్రీ తెచ్చుకొని తినాలనుకుంటే రెండు కిలోలు తెచ్చుకొని ఇలా మాత్రం వండుకుంటే చక్కగా మీరు బయటకు వెళ్ళే పని ఉండదు. ఒక్కసారి వండుకొని చూసామనుకోండి బాగుంటుంది కాబట్టి ఇంకా రెగ్యులర్గా దీన్నే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చులే, బాగుంది కదా మొన్న అన్న టైప్లో మనం వండుకోవచ్చు. ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు, ఇంటి ఫుడ్ తినండి. పిల్లల్ని బయటికి రెస్టారెంట్లకి అది అలవాటు చేయకండి. బర్త్డే వచ్చినా రెస్టారెంట్లకే, పెళ్లి రోజులు వచ్చినా రెస్టారెంట్లకే, ఏంటంటే అలవాటు పడిపోయారు అలా బయట తిరగడం. అదేదో ఇంట్లో వండుకొని ఆ బయటికి వెళ్ళేదేదో ఏ గుళ్ళకో ఏ సినిమాకో చక్కగా ఏ పార్కులకో వెళ్ళండి. ఫుడ్కి మాత్రం ఇంట్లో తినండి. ఈ ఫుడ్ పెట్టే ఖర్చు అందరూ ఇద్దరు తినే ఫుడ్ ఖర్చు ఇంట్లో పది మంది తినచ్చు. బయట రేట్లు అలా ఉన్నాయి. ఇద్దరు మనుషులు మేము ఎప్పుడైనా కుదరని టైంలో ఎప్పుడైనా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇద్దరు మనుషులు కనుక ఏదైనా తినాలనుకుంటే పదిహేను వందలు బిల్లు అవుతుంది అక్కడ, అంతే కదా. పదిహేను వందలు తింటే వండుకుంటే మన ఇంట్లో ఎంతమంది తినచ్చు? రెండు పూటలు కూడా పది మంది తృప్తిగా తినచ్చు. ఓకేనా? నా అనుభవం మీద చెప్తున్నాను, ఏమనుకోవద్దు, ఇలా ట్రై చేయండి. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేసుకుందారు. ఇది చపాతీలోకండి. ఇవాళ సండే కాబట్టి చపాతీలోకి తినాలనిపించిందట మా వాళ్ళకి, మా పిల్లలకి, అందుకనేసి నేను ఇలా కర్రీ చేశాను. ఇప్పుడు చపాతీ చేస్తాను అనమాట. ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో ఇది చప్పిడి గారెలు కూడా చాలా బాగుంటుంది. చికెన్ గారెలు చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.